రాష్ట్రంలో డ్రగ్ భూతం తీవ్రమైన సమస్యగా మారింది. యువత మత్తుకు బానిసలు అవడంతో మందుల వినియోగం వేగంగా పెరుగుతోంది. దీనిని నివారించడానికి ప్రభుత్వం, పోలీస్ శాఖ, వివిధ కమిటీలు సమిష్టిగా చర్యలు చేపడుతున్నాయి. ముఖ్యంగా వైకేటీవీ సైతం సామాజిక బాధ్యతగా యాంటీ డ్రగ్ అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఇక దీనిపై పూర్తి సమాచారం అందించేందుకు మా స్పెషల్ కరస్పాండెంట్ వెంకటేశ్వరరావు ఉన్నారు. అదేవిధంగా మా రిపోర్టర్తో పాటు అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏరియా ఆసుపత్రుల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ల కోఆర్డినేటర్ డాక్టర్ కార్తీక్ ఉన్నారు. ఆయన అభిప్రాయాన్ని కూడా తెలుసుకుందాం.
Thank you. రాష్ట్రంలో చాప కింద నీరులా డ్రగ్ భూతం విస్తరిస్తున్న నేపథ్యంలో వైకేటీవీ సామాజిక బాధ్యతగా పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అలాగే ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ ఈ డ్రగ్ను, యువత డ్రగ్ను మానేందుకు కూడా పలు అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంది. పోలీసులు, రెవెన్యూ, అదేవిధంగా వైద్యులు కూడా అవేర్నెస్ తీసుకొచ్చేందుకు చాలా కృషి చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు అమలాపురం ఏరియా ఆసుపత్రిలో ఉన్నటువంటి జిల్లా ఏరియా ఆసుపత్రి కోఆర్డినేటర్ కార్తీక్ మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు డాక్టర్ కార్తీక్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పుడు సమాజంలో యువత చాలా మటుకు డ్రగ్స్ కు బానిసలు అవుతున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏమంటారు?
నమస్కారం అండి. ప్రధానంగా మన యువత ఈ మధ్యన మొబైల్ ఫోన్లు ఎలాగైతే ఎడిక్ట్ అయిపోయి తాత్కాలిక ఆనందం పొందుతారో, అలాగే ఈ మాదక ద్రవ్యాలు, ఆల్కహాల్, గుట్కా, తంబాకు, ఖైనీ, గంజాయి ఇవన్నిటి కూడా అలవాటు పడిపోతున్నారు. దీని గురించి మన సోషల్ మీడియా ఎఫెక్ట్ కూడా చాలా ఉందని నేను అనుకుంటున్నాను. కొద్దిగా పేరెంట్స్ వాళ్ళని కొద్దిగా చూసుకుంటూ ఉండాలి. ఏం చేస్తున్నారో పిల్లలు, ఏం చేస్తున్నారు, కాలేజీకి వెళ్ళి వచ్చేటప్పటికి ఆ మధ్యలో ఏం చేస్తున్నారు, చూసుకుంటూ ఉండాలి.
డ్రగ్స్ తీసుకునే వారి లక్షణాలు ఎలా ఉంటాయి?
డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఇనీషియల్గా కొద్దిగా తాత్కాలిక ఆనందం పొందుతారు, కానీ రాను రాను వాళ్ళలో ఉన్న వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోద్ది ఫస్ట్. దాని తర్వాత అన్ని ఆర్గన్స్ దెబ్బతింటాయి, లివర్, కిడ్నీ, హార్ట్. దాని ద్వారా రక్త కణాల్లో క్లాట్లు ఫామ్ అయ్యి పెరాలసిస్, ఫిట్స్ వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ అవుతాయి. బుద్ధి మందగించడం కూడా ఎక్కువ అవుతుంది, ఎడిక్ట్ అయిపోతారు.
ప్రభుత్వ పరంగా మనం ఈ డ్రగ్స్ ను అరికట్టడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటాం?
మనం ఇప్పుడు మన ఏరియా హాస్పిటల్ అమలాపురంలో అయితే ఒక డిఅడిక్షన్ సెంటర్ ఉందండి. దానికి ఇలాగ ఎడిక్ట్ అయిపోయిన అందరికీ మన ఒక టీం ఉంది, డాక్టర్ గారు, కౌన్సిలర్ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు కౌన్సిలింగ్ చేసి వాళ్ళు ఎలాగా అరికట్టాలి, ఎడిక్ట్ అవ్వకుండా ఎలా ఉండాలి ఇవన్నీ కౌన్సిలింగ్ చేసి చెప్తారు.
అదేవిధంగా మనతో పాటు డిఅడిక్షన్ సెంటర్ ఉన్నటువంటి డాక్టర్ గారు శ్రీరామ్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పుడు మన డిఅడిక్షన్ సెంటర్లో ఎన్ని కేసులు నమోదైనాయి ఇప్పటి వరకు, వారికి ఎటువంటి కౌన్సిలింగ్ ఇస్తున్నారు మీరు?
ఈ పర్ డే రోజు వాళ్ళ మంత్లీ పరంగా ఏంటంటే పిహెచ్సి నుంచి పక్కన పిహెచ్సి రిఫర్ చేస్తాం. మేము కూడా weekly once or twice awareness colleges కానీ, బయట ఉన్న కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ, ఆశా వర్కర్స్ వాళ్ళు కానీ అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాం. అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్తాము, ఇలా దీనివల్ల ఆశా వర్కర్స్ వాళ్ళకి తెలుస్తుంది ఇంట్లో ఎవరెవరు ఉన్నారు మానసిక. వాళ్ళు చెప్తే వాళ్ళు అవగాహన క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసి మా ఏరియా హాస్పిటల్ డీఅడిక్షన్ సెంటర్ పంపించండి, ఇక్కడ మేము వాళ్ళకి టాబ్లెట్స్ పెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి సైకిల్స్ ప్రకారంగా వాళ్ళకి తగ్గిస్తాము అని చెప్పి పంపిస్తాం. ఆ విధంగా మాకు పిహెచ్సిస్ నుంచి కానీ అలా సొంతంగా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చే వాళ్ళు పేషెంట్స్ తీసుకొస్తారు.
ఇప్పుడు డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
డ్రగ్స్ అంటే వాళ్ళు ఫస్ట్ అయితే సరదా కోసం అలవాటు అవుతుంది, అది మెల్లగా మొత్తం బానిస అయిపోతారు వాళ్ళు. దాన్ని వదులుకోలేంత అవుతారు. ఎలాగంటే వాళ్ళు ఫస్ట్ చిన్న చిన్న వాటికి కోపాలు వచ్చాడు. ఇంట్లో వాళ్ళు ప్రతి దాని మీద ఇంట్లో మీద చిరాకు పడడం, కోపం పడడం, ఇంట్లో అన్నీ పగలు కొట్టడం, తల్లిదండ్రులు ఎదిరించడం, వాళ్ళని కొట్టడం లాంటివి. పెళ్ళి అయితే భార్య భర్తలు అయితే భార్యని వాళ్ళ మీద, పిల్లల మీద కోపం, చిన్న చిన్న వాటికి ట్రిగ్గర్ అయిపోతూ ఉంటారు వీటికి. మళ్ళీ ఇంకా ఇంకా ముదిరితే సోషల్ బయట జనాల మీదకి కొట్టడం లాంటివి కానీ అలాంటివి కూడా జరుగుతాయి.
ఇప్పుడు డిఅడిక్షన్ సెంటర్కి వస్తుంటారు కదా డ్రగ్ తీసుకునే వాళ్ళు, వారు మీకు సహకరిస్తారు అసలు లేదా?
మాకంటే చాలా వరకు మేము ఈగల్ సెల్ కొత్తగా ఫామ్ అయింది కదండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మేము కలిసి అవేర్నెస్ క్యాంప్స్ క్రియేట్ చేస్తాం. వాళ్ళు ఎవరైనా బయట ఇలా తీసుకున్న వాళ్ళని పట్టుకొని మా దగ్గర తీసుకొస్తారు. వాళ్ళు తీసుకొచ్చినప్పుడు వాళ్ళు మేము కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు అప్పుడు బాగానే ఉంటారు. ప్రస్తుతానికి ఆ టైంకి వాళ్ళకి ఎటువంటి చాలా రోజులు అవుతుంది వాళ్ళకి అలవాటు వచ్చి మానేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఆ టైంలో అయితే మాకు ఎలాంటి కంప్లైంట్స్ ఉండవులండి. ఉన్నా కానీ దానికి సంబంధించి ట్రీట్మెంట్ పెడతాం వాళ్ళకి. మనకైతే వాళ్ళు ప్రస్తుతానికి వచ్చిన వాళ్ళైతే బాగానే సహకరిస్తారు. బాగానే.
ఈ డ్రగ్స్ని వాళ్ళు తీసుకోకుండా ఉండాలంటే యువతకి ఎటువంటి సందేశం ఇస్తారు మీరు?
ఫస్ట్ అంటే ఇంట్లో పేరెంట్స్ కూడా వాళ్ళు ఒకసారి చూసుకుంటూ ఉండాలి పిల్లల్ని. ఎందుకంటే వాళ్ళు బయట సొసైటీ ఎలా ఉందో పక్క వాళ్ళని చూసి వాళ్ళు ఈజీగా మోటివేట్ అయిపోతూ ఉంటారు. సరదా కోసం మొదలెట్టినవి అవి బానిసలు అయిపోతున్నారు. సో వాళ్ళు వాళ్ళు చూసుకుంటూ ఉండాలి. ఇంకా ఎడ్యుకేషన్ మెయిన్ దీనికోసం. ఆ ఎడ్యుకేషన్ కోసం మేము బయట అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. కొంతమంది చదువుకోలేని వాళ్ళకి దీనికోసం తెలియదు. ఆ అవేర్నెస్ మీటింగ్స్ కూడా మేము కండక్ట్ చేస్తూ ఉంటాం బయట బాగానే.
ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. ఎప్పటికప్పుడు పిల్లల తల్లిదండ్రులు వారు ఏం చేస్తున్నారు, ఎక్కడ గడుపుతున్నారు అటువంటి తదితర అంశాలను గమనిస్తూ ఉండాలని, అదేవిధంగా ఒకసారి డ్రగ్ అడిక్ట్ అయితే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అమలాపురం ఏరియా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన డిఅడిక్షన్ సెంటర్ తీసుకొస్తే వారి డ్రగ్స్ మానే విధంగా వీరు శిక్షణ ఇవ్వటం, కొన్ని అదేవిధంగా ప్రతి కాలేజీలో కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలేజీల్లో కూడా యువతకి ఎప్పటికప్పుడు డ్రగ్స్ తీసుకోకుండా అవేర్నెస్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని ఏరియా ఆసుపత్రి ఉన్నటువంటి జిల్లా కోఆర్డినేటర్ కార్తీక్, అలాగే డిఅడిక్షన్ సెంటర్ డాక్టర్ సాయిరాం చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత తాజా పరిస్థితి. Over to studio.
Right, thank you for the update Venkat.